Hallelujah. Good morning. క్రీస్తునందు పిల్లరా, ఈ ఉదయకాలంలో మరొక నూతన వాగ్దానంతో మనము ఈ దినచర్యలు ప్రారంభించుకుందాము. ఈనాటి దేవుని వాగ్దానము హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము 5వ వచనము. నిన్ను ఏమాత్రమును విడువను, నిన్ను ఎడబాయను. పిల్లరా, ప్రభు అంటున్నాడు, నిన్ను ఏమాత్రమును విడువను, నిన్ను ఎన్నడను ఎడబాయనని ఆయన మనతో లేఖనాల ప్రకారంగా చెప్పి ఉన్నాడు. కాబట్టి మనము ఆయన యందు విశ్వాసము కలిగిన వారమై ఉన్నప్పుడైతే ఆయన మనకు ప్రతి అవసరతలు తీరుస్తాడు. లోకంలోని సిరి సంపదలన్నింటికంటే మనతో దేవుడు ఉండడమే ఎంతో మేలు. ఆయన మనలో ఉంటే మనకు ఉన్న అవసరాలన్నింటినీ ఆయనే అనుగ్రహిస్తాడు. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 19వ వచనం ప్రకారంగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును. అవును, ఆయన మనలో ఉండడం ద్వారా మనము అన్ని విషయాల్లో తృప్తిగా ఉండటం నేర్చుకుంటాము. కనుక పిల్లరా, మనము దేవుని పైన ఆధారపడాలి. అప్పుడు ఆయన మనను ఎన్నడను విడవడు, ఎడబాయడు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమెన్.